హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి నుండి ప్రయాగ్రాజ్కి బయలుదేరడం జరిగింది. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే అనంతపూర్ కానీ ధర్మారం కానీ వెళ్ళాల్సి ఉంటుంది. నాకు అందుబాటులో దగ్గర ఉంది ఏదంటే ధర్మారానికి బస్సులో ప్రయాణిస్తున్నాను. అక్కడ ధర్మారం సర్కిల్లో దిగిన తర్వాత ఆటో తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ఉంటుంది. మీకు కానీ ప్రతి ఒక్కటి కానీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారికి అక్కడ ఏమేమి అందుబాటులో ఉంటాయి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. రూట్ మ్యాప్ కానీ ప్రతిదీ మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందరికి రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోల్లా తొందరగా మీ దగ్గరికి రావడం జరుగుతుంది కాబట్టి త్వరగా మీకు వీడియోని అందరికన్నా ముందుగా వీడియో చూడడం జరుగుతుంది. ఇక్కడ నేను ధర్మారంలోకి ఎంటర్ అయితేనే శివ భక్తులు శివునికి పూజ చేసుకొని ఘనంగా ధర్మారంలో మెరమణ చేయడం జరిగింది. ఆ మెరమణలో చిన్నారులు వాళ్ళ డ్యాన్స్ అయితే ఎక్సలెంట్గా ఆడడం జరిగింది. అందుకే నేను ఇటువైపు పోయేవాడిని వాళ్ళని ఒక్కసారైనా దగ్గర వెళ్ళి చూడాలనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం జరిగింది. చాలా అద్భుతంగా వాళ్ళు శివన పాటకి డ్యాన్స్ చేయడం జరిగింది. చాలా బాగా ఆడారు పిల్లలందరూను. పిల్లలుగా అందరూ ఒకే స్టెప్పులతో అలరించారు. అక్కడున్న స్థానికులందరూ కానీ ప్రతి ఒక్కరూ కానీ వీడియోలు తీయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అంత బాగా డ్యాన్స్ ఆడడం జరిగింది స్వామి పాటకి. అక్కడ ఉండే శివభక్తులు కానీ అక్కడ ఉండే ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ కానీ ఆ ట్రాఫిక్ జామ్లో వెళ్ళే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కానీ వీళ్ళ వైపే తిరిగి చూడడం జరుగుతుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే వెహికల్స్ కానీ నిలబెట్టి కానీ చూడడం జరుగుతుంది. చూడండి, వెనక వైపు బస్సులు అన్నీ నిలబడిపోయాయి. ఈ చిన్నారులు డ్యాన్స్కి ఫిదా అయ్యారు అందరూను చాలామంది. ఇక్కడ శివుడు పూజ ఘనంగా చేయడం జరిగినట్లుంది. ఇక్కడని ఈ ధర్మారంలో పూజ ఘనంగా చేయడంతో మెరమణ చేయడం జరుగుతుంది. శివుణ్ణి ట్రాక్టర్లో పెట్టి మెరమణ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అప్పుడే మనము ప్రయాగ్రాజ్కి కుంభమేళకి వెళుతున్న దృశ్యంలో మంచి శుభసూచకం. ఎందుకంటే సాక్షాత్తు ఆ శివుడే నాకు ఎదురు రావడం జరిగింది. నాకు చాలా సంతోషమైంది. ఇక్కడ నేను రావడంతో ధర్మారంలో దిగడంతోనే శివ భక్తులు, శివుడి విగ్రహాలు అక్కడ అందరూ కానీ నాకు ఏర్పడడం జరిగింది. చూడండి, శివుడు ఆ విగ్రహాలు కానీ ఉండడం అనేది ఇక్కడ చాలా ఫాస్ట్గా నాకు బాగా నాకు మంచిగా స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంత వేల మంది పూజలు శివభక్తులు చేసుకున్న సమయంలో నాకు కానీ ఇందులో పాల్గొనే అవకాశం శివుడు ఇచ్చాడు. సీమ కానీ కుట్టదు, సీమ శివుడాజ్ఞ లేనిది సీమైనా కుట్టదు అంటారు కదా, ఆ విధంగా ఆజ్ఞ ఉంది కాబట్టే నాకు ఈ స్వామి దర్శనం, ఈ శివలింగం దర్శనం జరిగింది. ఈ చిన్నారు డ్యాన్సులు జరిగింది. Dharmavaram railway station.